ఈరోజు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఆయనకి పూలమాలేసి ఘనంగా నివాళులర్పిస్తూ, రేపు అనగా ఆదివారం ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు తాడేపల్లిగూడెం రూరల్ మండలం వీరంపాలెంలో మాలల ఆత్మీయ సమ్మేళనం ఆర్పిఐ రాష్ట్ర అధ్యక్షురాలు పొట్ల విజయకుమారి, కొమ్మిగూడెం వెంకట్రాపాలెం యూత్ ఆధ్వర్యంలో ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. కాబట్టి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఉన్నటువంటి మాల సోదరి సోదరీమణులు, ఉద్యోగస్తులు, విద్యార్థులు, విద్యార్థినులు, అలాగే మాల అనే కులం అనబడే ప్రతి ఒక్కరూ కూడా దీనికి ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.